హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్ సీన్లో ఒక దట్టమైన అడవి మధ్యలో ఉన్న ఒక చెక్క ఇంటిని చూపిస్తారు. ఈ ఇంట్లో మొత్తం ముగ్గురు ఉంటారు. ఒక తల్లి, ఆమె పేరు మాయ. ఇంకా ఆమె ఇద్దరు పిల్లలు శామ్, నోలన్. వీళ్ళకి బయట ప్రపంచంతో ఎలాంటి సంబంధం ఉండదు. అసలు విషయం ఏంటంటే, కొన్ని సంవత్సరాల క్రితం ఈ ప్రపంచంపై ఒక ఈవిల్ దాడి చేసింది. ఆ తర్వాత ప్రపంచంలో కొంతమంది మాత్రమే బ్రతికి బయటపడ్డారు. చాలా సంవత్సరాలు గడిచిపోవడంతో ఇప్పుడు ప్రపంచం పూర్తిగా మారిపోయింది. మాయా చెప్పేదాని ప్రకారం ఆ ఈవిల్ వాళ్ళ ఇంటి చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటుంది. ఈ ఈవిల్ ఎప్పుడైనా ఎలాంటి రూపంలోనైనా మారగలదని మాయా తన పిల్లలకు చెబుతుంది. ఒకవేళ అది ఎవరినైనా కనీసం చేత్తో తాకినా సరే ఆ మనిషి కూడా ఈవిల్గా మారిపోతాడు. వాళ్ళు తమ కంట్రోల్ కోల్పోయి ఎదురుగా ఎవరు వచ్చినా చంపేస్తారు. కానీ ఆ ఈవిల్ వీళ్ళ ఇంటికి గాని ఈ ఇంటితో సంబంధం ఉన్న వాళ్ళకి గాని ఎలాంటి హాని చేయలేదు. అందుకే వీళ్ళు ఎప్పుడూ ఇంటి నుండి బయటకు వెళ్ళినా వాళ్ళ శరీరానికి ఒక తాడు కట్టి ఉంటుంది. దాని రెండవ చివర ఇంటికి కట్టి ఉంటుంది. ఆ ఈవిల్ తాడును కత్తిరించలేదు. అలాగే తాడుతో కట్టి ఉన్న వాళ్ళని ఏమీ చేయలేదు. అలాగే గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు తాడు కట్టుకుని అడవిలోకి వెళ్ళేవాళ్ళు. అక్కడ వేటాడి తమ బ్రతుకు గడిపేవారు. మాయా ప్రకారం ఈవిల్ ఎప్పుడూ వాళ్ళని వెంబడిస్తూ సరైన అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే పిల్లలిద్దరూ ఇప్పటి వరకు ఈవిల్ని చూడలేదు. అందుకే మాయా పిల్లల కోసం కొన్ని నియమాలు పెట్టింది. మాయ ప్రతిరోజు సాయంత్రం భోజనానికి ముందు పిల్లల చేత ఆ నియమాలను చెప్పించేది. ఎందుకంటే ఎప్పుడైనా తాను వాళ్ళ మధ్యలో లేనప్పుడు ఆ ఇద్దరు పిల్లలు ఈ అడవిలో ఒంటరిగా బ్రతకగలగాలి. దానితో పాటు పిల్లల మనసులో ఈవిల్ పట్ల భయం కలగడానికి కొన్ని కథలు కూడా చెప్పేది. అప్పుడే వాళ్ళు ఆ నియమాలను ఎప్పటికీ ఉల్లంఘించకుండా ఉంటారు. మీ నాన్నను కూడా ఈవిల్ తాకింది. అందుకే ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో నేనే ఆయన్ని చంపాల్సి వచ్చింది అని మాయా పిల్లలకు చెబుతుంది. ఒక రాత్రి శామ్, నోలన్ నిద్రపోతారు. కానీ ఒక విచిత్రమైన శబ్దం మాయను నిద్రపోనివ్వదు. బయట ఎవరో ఉండి తనను పిలుస్తున్నట్లు మాయకు అనిపిస్తుంది. మాయ బయటకు వెళ్ళగానే వాళ్ళ ఇంట్లోకి రావడానికి ప్రయత్నిస్తున్న ఈవిల్ను చూస్తుంది. కానీ ఆ ఈవిల్ ఏ పరిస్థితుల్లోనూ ఇంట్లోకి రాలేదు. అందుకే మాయ అస్సలు భయపడదు. ఎందుకంటే ఇలాంటివి చూడటం ఇప్పుడు మాయకు చాలా సాధారణమైపోయింది. మరుసటి రోజు ఉదయం వీళ్ళు వేట కోసం అడవిలోకి వెళ్తారు. అక్కడ వాళ్లకు ఏది దొరికితే అది, అంటే పురుగులు, పాములు, కప్పలు లాంటి వాటిని కూడా వేటాడి తినేవారు. ఇక్కడ మనకు ఒక విషయం తెలుస్తుంది. ఆ ఇద్దరు పిల్లలకు వాళ్ళ అమ్మంటే చాలా ఇష్టం. కానీ శామ్ ఎప్పుడూ వాళ్ళ అమ్మ మాట వింటాడు. ఆమె చెప్పిందంతా నిజమని నమ్ముతాడు. అయితే నోలన్కు మాత్రం ఈవిల్ అనేది లేదనిపిస్తుంది. అందుకే నోలన్ కొన్నిసార్లు అవసరం వచ్చినప్పుడు నియమాలను కూడా పక్కన పెట్టేవాడు. నోలన్ ఇప్పటి వరకు ఈవిల్ను చూడలేదు కాబట్టి అసలు ఆ ఈవిల్ ఎలా ఉంటుందో చూడాలి అనుకుంటాడు. నోలన్ తరచుగా వాళ్ళ అమ్మను బయట ప్రపంచం గురించి అడుగుతూ అమ్మా, నువ్వు దేనికైతే భయపడుతున్నావో అదంతా నీ భ్రమ అనిపిస్తుంది. బహుశా బయట అంతా నార్మల్గానే ఉందేమో, మనం అక్కడికి వెళ్ళి చూడాలి అంటాడు. కానీ మాయా ఇదంతా ఆ ఈవిల్ పనే. నువ్వు నన్ను అవమానించేలా నీ మైండ్లో అలాంటి ఆలోచనలు పుట్టిస్తుంది. మనలో ఎవరైనా తాడు లేకుండా బయటకు వెళితే వాళ్ళను వేటాడాలని ఆ ఈవిల్ కోరుకుంటుందని నోలన్కు చెప్తుంది. మరుసటి రోజు ఉదయం వేటాడుతున్నప్పుడు నోలన్కు ఒక చెట్టు మీద పక్షి గుడ్లు కనిపిస్తాయి. వాటిని తీసుకునేటప్పుడు ఒక గుడ్డు కింద పడిపోతుంది. ఆ గుడ్డును అందుకోవడానికి నోలన్ తాడు పొడవు సరిపోదు. ఇప్పుడు నోలన్కు ఆ గుడ్డు కావాలంటే తాడు విప్పి అక్కడికి వెళ్ళాలి. నోలన్ అలా చేయబోతుండగా అక్కడికి వచ్చిన శామ్ వాడిని ఆపుతాడు. తాడు విప్పగానే ఈవిల్ నీపై దాడి చేసి చంపేస్తుంది. అందుకే మనం సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోవడమే మంచిది అని శామ్ అంటాడు. నోలన్ మొదట ఏమీ అనడు. కానీ తిరిగి వెళ్ళేటప్పుడు కోపంతో శామ్ తాడు మీద కాలు వేస్తాడు. దాంతో శామ్ జారి కింద పడిపోతాడు. వాడి తాడు కూడా ఊడిపోతుంది. కింద పడడంతో శామ్ కాలు ఒక చెట్టు కొమ్మలో ఇరుక్కుపోతుంది. తాడు చిన్నది కావడంతో నోలన్ ఇప్పుడు శామ్కు సహాయం చేయడానికి వెళ్ళలేడు. అందుకే వాళ్ళ అమ్మను పిలవడానికి ఈల వేస్తాడు. ఈల శబ్దం వినగానే మాయా కంగారు పడి పరిగెత్తుకుంటూ తన పిల్లల వైపు వెళ్తుంది. కానీ సమస్య ఏంటంటే మాయా తాడు కూడా అక్కడి వరకు చేరదు. ఇక తన పిల్లలను కాపాడుకోవడానికి మాయా వెంటనే తన తాడును విప్పి ఇద్దరు పిల్లలను కాపాడి పైకి తీసుకువస్తుంది. అప్పుడే మనం ఈవిల్ను చూస్తాం. అది ఒక ముసలావిడ రూపంలో వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఆ ముసలావిడకు పాములాంటి నాలుక ఉంటుంది. చూడటానికి చాలా భయంకరంగా కనిపిస్తుంది. కానీ మంచి విషయం ఏంటంటే ఆ ముసలావిడ రాకముందే మాయా తనతో పాటు పిల్లలకు కూడా తాడు కట్టేసింది. ఈవిల్ మాయకు కనిపిస్తున్నా పిల్లలకు మాత్రం కనిపించదు. కానీ పిల్లలు ఆ ముసలావిడ భయాన్ని చూసి ఈవిల్ వాళ్ళ దగ్గరే ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎలాగోలా వాళ్ళు ప్రాణాలు కాపాడుకుని ఇంటికి వచ్చేస్తారు. మాయాకు శామ్ నోలన్పై చాలా కోపం వస్తుంది. అందుకే వాళ్ళిద్దరిపై గట్టిగా అరుస్తుంది. మాయా తన ఇంట్లో ఒక చిన్న బేస్మెంట్ కట్టింది. పిల్లలకు శిక్షణగా అందులో బంధించేది. అప్పుడు వాళ్ళు చీకట్లో భయపడి ఈవిల్ పట్ల తమ మనసులో భయాన్ని నింపుకుంటారు. దానివల్ల వాళ్ళు తమని తాము కాపాడుకోగలరు. అడవిలో తాడు ఊడిపోయినా శామ్కు ఏమీ కాకపోవడంతో నోలన్కు నమ్మకం ఇంకా పెరిగిపోతుంది. ఒకరోజు నోలన్ శామ్ను అడుగుతాడు, నీ తాడు ఊడిపోయినప్పుడు నీకేమైనా వింతగా అనిపించిందా అని. అప్పుడు శామ్ నాకు ఏమీ గుర్తులేదు అంటాడు. కానీ నోలన్ నాకు అంతా గుర్తుంది, నీ తాడు ఊడిపోయినప్పుడు ఏమీ కాలేదు. దీని అర్థం ఏంటంటే మన అమ్మది కేవలం భ్రమ, ఈవిల్ అనేదే లేదు, బయట ప్రపంచం మామూలుగానే ఉంటుందని నాకు నమ్మకంగా ఉంది అంటాడు. కానీ శామ్కు వాళ్ళ అమ్మ మాటల మీదే నమ్మకం. అందుకే నోలన్ మాటలను వాడు పెద్దగా పట్టించుకోడు. ఒకరోజు నోలన్ మాయా తమ గ్రీన్ హౌస్లో కొన్ని కూరగాయలు నాటుతుంటారు. అప్పుడు నోలన్ వాళ్ళ అమ్మ నడుముపై ఉన్న ఒక పాము టాటూను చూస్తాడు. అప్పుడు మాయా, ఈవిల్ నాకు తరచుగా పాము రూపంలో కనిపిస్తుంది, అందుకే ఈవిల్ నన్ను గుర్తుపట్టకుండా ఉండడానికి నేను ఈ పాము టాటూ వేయించుకున్నాను అని చెప్తుంది. అప్పుడు నోలన్ చాలా ప్రేమగా మాయకు నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. అమ్మా, బహుశా బయట ప్రపంచమంతా బాగానే ఉందేమో, మనం బయటకు వెళ్ళి చూడాలి కదా, మొత్తం ప్రపంచంలో మన ఇల్లు మాత్రమే ఎలా మిగిలిపోతుంది అంటాడు.
అప్పుడు మాయ, మన ఇల్లు సురక్షితంగా ఉన్నందుకు సంతోషించు, లేకపోతే ఇప్పటికీ మనలో ఎవరు బ్రతికి ఉండేవాళ్ళం కాదు అని నోలన్కు వివరిస్తుంది. అలాగే మరికొన్ని నెలలు గడిచిపోతాయి. నోలన్కు వాళ్ళ అమ్మ మాటలపై ఇంకా నమ్మకం కుదరదు. వాళ్ళ అమ్మ తమతో అబద్ధం చెప్తుందని వాడు గట్టిగా నమ్ముతాడు. ఇప్పుడు వాళ్ళ దగ్గర తినడానికి కూడా ఏమీ లేదు. అందుకే చెట్ల ఆకులు, కొమ్మలు తిని బ్రతుకుతుంటారు. ఒక రాత్రి నోలన్, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, బయట ఎలాంటి ప్రమాదం లేదని నాకు నమ్మకంగా ఉంది అని శామ్ను బలవంతం చేస్తాడు. కానీ శామ్, మనం అమ్మను ఇలా ఒంటరిగా వదిలేయలేం అంటాడు. అప్పుడు నోలన్, మనం ఇక్కడే ఉంటే ఆకలితో చచ్చిపోతాం, దీనికంటే ఇక్కడి నుండి వెళ్ళిపోయి అమ్మ కోసం కూడా ఏమైనా తీసుకురావడం మంచిది అంటాడు. ఈ మాటలన్నీ మాయా బయట నిలబడి వింటూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం మాయా తన పిల్లలకు ఒక పాత కెమెరా, కొన్ని ఫోటోలు చూపిస్తుంది. ఆ తర్వాత మాయా తన పిల్లలతో కలిపి ఒక ఫోటో తీసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు తన పిల్లలు తనను వదిలి వెళ్ళిపోతున్నారని ఆమెకు కూడా అనిపించింది. మాయా తన పిల్లలతో, మన దగ్గర తినడానికి ఇప్పుడు ఏమీ లేదు, అందుకే ఇప్పుడు మనం ఇష్టం లేకపోయినా మన కుక్కను చంపాల్సిందే. కుక్కను చంపితే మనకు ఒక నెల వరకు ఆహారం దొరుకుతుంది అంటుంది. కానీ నోలన్కు తన కుక్క కోడ అంటే చాలా ఇష్టం. వాడు దాన్ని ఎలాగైనా కాపాడుకోవాలి అనుకుంటాడు. అందుకే మనం అలా చేయమని కరాఖండిగా చెప్పేస్తాడు. అప్పుడు మాయ, నాకు తెలిసి నీ మీద కూడా ఈవిల్ ప్రభావం పడుతుంది, అది నిన్ను మాకు వ్యతిరేకంగా మారుస్తుంది, అలా మనల్ని విడదీసి అందరినీ చంపాలని చూస్తుంది అంటుంది. నోలన్ ఎన్నిసార్లు వద్దన్నా మాయ వినకుండా కోడాను తీసుకుని గ్రీన్ హౌస్లోకి వెళ్ళిపోతుంది. మాయా క్రాస్ బో తీసుకుని కోడాను చంపబోతుండగా నోలన్ అక్కడికి వస్తాడు. నోలన్ గ్రీన్ హౌస్ తలుపులను బయట నుండి లాక్ చేసి, అమ్మా, నేను నిన్ను అలా చేయనివ్వను, ఇక్కడ ఎలాంటి ఈవిల్ లేదు, నువ్వు నిజాన్ని అంగీకరించాలి అంటాడు. అప్పుడే నోలన్ మాయా తాడును కత్తిరించేస్తాడు. వెంటనే ఈవిల్ మాయా వాళ్ళ అమ్మ రూపంలో ఆమె ముందు ప్రత్యక్షమవుతుంది. ఈవిల్ నెమ్మదిగా ఆమె వైపు రావడం మొదలు పెడుతుంది. ఈవిల్ చేతిలో చచ్చి తాను కూడా ఈవిల్గా మారడం మాయకు ఇష్టం లేదు. అందుకే ఆమె వెనక్కి తిరిగి ఒక అద్దాన్ని పగలగొట్టి దాంతో తన గొంతు కోసుకుంటుంది. అక్కడికక్కడే మాయ చనిపోతుంది. నోలన్ అమ్మ తాడును కత్తిరించడం శామ్ చూస్తాడు. అందుకే వాడు పరుగున అమ్మ దగ్గరికి వస్తాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. తన తల్లి చనిపోయి ఉండడం చూసి శామ్ కుమిలిపోతాడు. చాలా ఏడుస్తాడు. అప్పటికి నోలన్కు కూడా తాను చాలా పెద్ద తప్పు చేశానని అర్థమవుతుంది. తన వల్లే తన తల్లి ఇప్పుడు ఈ ప్రపంచంలో లేదు. అసలు ఈవిల్ ఎంత ప్రమాదకరమైనదో ఇప్పుడు నోలన్కు కూడా నమ్మకం కలుగుతుంది. అది మన అమ్మనే చంపేసింది అనుకుంటాడు. వాళ్ళను చూసుకోవడానికి ఎవరూ లేకపోవడంతో శామ్ వాళ్ళ అమ్మ చనిపోయాక చాలా అనారోగ్యానికి గురవుతాడు. వాళ్ళ దగ్గర తినడానికి తిండి కూడా లేదు. అంటే వాళ్ళు బ్రతకడం ఇంకా కష్టంగా మారిపోతుంది. ఒకరోజు అనారోగ్యం వల్ల శామ్ ఇంట్లోనే ఉంటాడు. అందుకే నోలన్ ఒంటరిగా వేట కోసం అడవిలోకి వెళ్తాడు. ముందుకు వెళ్తుండగా నోలన్కు ఒక రోడ్డు కనిపిస్తుంది. అప్పుడు నోలన్, ఎవరైనా అక్కడ ఉంటే మాకు సహాయం చేయండి అని గట్టిగా అరుస్తాడు.
కానీ చాలాసేపటి వరకు అక్కడికి ఎవరూ రారు. దాంతో నోలన్ నిరాశగా ఇంటికి తిరిగి వెళ్ళబోతాడు. నోలన్ లోపలికి వెళ్తుండగా ఎవరిదో గొంతు వినిపిస్తుంది. అక్కడ ఒకతను వచ్చి, నేను రోడ్డు మీద వెళ్తుంటే నీ అరుపు వినిపించింది, నువ్వు సహాయం కోసం పిలుస్తున్నావు కదా, అంతా ఓకేనా అని అడుగుతాడు. అతను మనిషి రూపంలో తనను మోసం చేయడానికి వచ్చిన ఈవిల్ అని నోలన్ అనుకుంటాడు. అప్పుడే అనారోగ్యంతో ఉన్న శామ్ వాళ్ళ అమ్మ క్రాస్బో తీసుకుని బయటకు వచ్చి ఆ వ్యక్తికి గురిపెడతాడు. ఆ వ్యక్తి, నేను మీకు సహాయం చేయడానికే ఇక్కడికి వచ్చాను, మీకు సహాయం వద్దు అనుకుంటే నేను సైలెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పడానికి ప్రయత్నిస్తాడు. అతను అక్కడి నుండి వెళ్ళబోతుండగా శామ్ అతనిపై క్రాస్బోతో దాడి చేస్తాడు. దాంతో ఆ వ్యక్తికి పెద్ద గాయమవుతుంది. అతను పాక్కుంటూ అడవిలోకి వెళ్ళిపోతాడు. నోలన్ ఆ వ్యక్తి దగ్గర ఒక బ్యాగ్ చూస్తాడు. అందుకే వాడు అడవిలోకి అతని వెనకాల వెళ్తాడు. ఆ వ్యక్తి తన చివరి శ్వాస తీసుకుంటూ సహాయం కోసం కాల్ చేస్తాడు. నోలన్ వెంటనే ఆ వ్యక్తి దగ్గర నుండి బ్యాగ్ లాక్కుని ఇంటికి తెస్తాడు. అందులో వాళ్లకు చాలా ఆహార పదార్థాలు దొరుకుతాయి. ఈ సంఘటనతో తాము ఒక అమాయకుడిని చంపేశామని వాళ్లకు అర్థమవుతుంది. చాలా రోజుల తర్వాత ఆహారం దొరకడంతో ఇద్దరూ ఆ తిండిపై పడతారు. రాత్రి వాళ్లకు ఒక పాప గొంతు వినిపిస్తుంది. ఆ పాప, మా నాన్న ఎవరో సహాయం కోసం అడిగితే ఈ అడవిలోకి వచ్చారు, కానీ చాలా గంటలు గడిచినా తిరిగి రాలేదు అని చెప్తుంది. శామ్ ఆ అమ్మాయికి నిజం చెప్పేస్తాడు. నేను అతన్ని ఈవిల్ అనుకున్నాను, అందుకే పొరపాటున క్రాస్బోతో దాడి చేసి చంపేశాను అంటాడు. ఇది వినగానే ఆ అమ్మాయి చాలా బాధపడి అక్కడి నుండి పారిపోవడం మొదలు పెడుతుంది. శామ్ కూడా ఆ అమ్మాయిని వెంబడిస్తాడు. కానీ కొద్ది దూరం వెళ్ళాక తాను అడవిలో ఒంటరిగా ఉన్నానని శామ్కు అర్థమవుతుంది. అప్పుడే తన చుట్టూ ఈవిల్ కనిపించడం మొదలవుతుంది. సీన్ కట్ చేస్తే శామ్ను వెతుక్కుంటూ నోలన్ అడవిలోకి వెళ్ళడం మనం చూస్తాం. ఈవిల్ శామ్ను తన కంట్రోల్లోకి తీసుకుందని నోలన్ అనుకుంటాడు. చాలాసేపు వెతికినా శామ్ దొరకకపోవడంతో నోలన్ నిరాశగా ఇంటికి తిరిగి వస్తాడు. అప్పుడే అతనికి శామ్ కనిపిస్తాడు. వాడి ఒకవైపు ముఖం పెట్టుకుని మౌనంగా కూర్చుని ఉంటాడు. శామ్ నోలన్ను చంపడానికి ప్రయత్నించి చూస్తుండగానే ఇంటికి నిప్పు పెట్టేస్తాడు. శామ్ నోలన్ను లోపలే లాక్ చేస్తాడు. అప్పుడు నోలన్ ఇంటి బేస్మెంట్లోకి వెళ్ళిపోతాడు. ఇల్లంతా మంటల్లో కాలిపోతుంది. కొద్దిసేపటికి రెస్క్యూ టీం కూడా అక్కడికి చేరుకుంటుంది. బేస్మెంట్లో ఉండడం వల్ల నోలన్ ప్రాణాలు దక్కుతాయి. నోలన్ చెప్పిందంతా నిజమే. బయటి ప్రపంచం మామూలుగానే ఉంది. వాళ్ళ అమ్మ వాళ్ళను బంధించి ఉంచింది. ఆ తర్వాత అడవిలో మాయా పాత కెమెరా మనకు కనిపిస్తుంది. అక్కడ శామ్ ఫోటో కూడా ఉంటుంది. ఆ ఫోటోలో శామ్ భుజం మీద ఈవిల్ చెయ్యి ఉంటుంది. దీంతో మనకు అర్థమయ్యేదేంటంటే ఈవిల్ నిజంగానే ఉంది, కానీ అది కేవలం వాళ్ళ కుటుంబానికి మాత్రమే పరిమితం. అందుకే వాళ్ళ అమ్మ ఈ ఈవిల్ బయటి ప్రపంచంకి వెళ్ళే మొత్తం ప్రపంచాన్ని తన వేటకు గురి చేయకుండా ఉండటానికి వాళ్ళను ప్రపంచం నుండి దూరంగా ఉంచింది. అందుకే ఒకవేళ ఈవిల్ వాళ్లతో పాటు అడవి నుండి బయటకు వస్తే అది ఇతరులకు కూడా హాని చేస్తుంది. దానివల్ల ఒక్కొక్కరిగా ప్రపంచం మొత్తం ఈవిల్ బారిన పడుతుంది. కానీ ఇప్పుడు శామ్తో పాటు ఈవిల్ కూడా అడవి నుండి బయటకు వచ్చేసింది. కాబట్టి బహుశా ఇప్పుడు ఈవిల్ బయటి ప్రపంచంలో కూడా నష్టం కలిగిస్తుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.